హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి రెసిపీ మీకు చేసి చూపిస్తానండి. అరటికాయ పులుసు చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ఇలా చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. 2 అరటికాయలు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. కొంచెం చింతపండు తీసుకుని పులుపుకి సరిపడా మీరు తినే పులుపుని బట్టి చింతపండు బాగా కడుక్కుని వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలండి. దీనికి 2 ఉల్లిపాయలు తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని కొన్ని అల్లం ముక్కలు, ఒక 5-6 వెల్లుల్లిపాయలు, ఒక స్పూను జీలకర్ర, ఒక 3 స్పూన్లు ధనియాలు వేసుకుని ముందు ఇవి ఇలాగ గ్రైండ్ చేసుకోవాలండి. ఇది మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత 2 ఉల్లిపాయలు కట్ చేసి అవి కూడా వేసేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే సరిపోతుంది. వాటర్ తీసుకుని అందులో ఒక స్పూను ఉప్పు వేసుకుని అరటికాయ ముక్కలు అందులో వేసుకోవాలండి. అరటికాయ ముక్కలు నల్లగా అవుతాయండి, అందుకని ఉప్పు వేసాను. ఈ సైజు ముక్కలు ఇలా కట్ చేసుకోవాలి. నీట్గా చెక్కు తీసుకుని ఇలాగ కొంచెం పెద్ద సైజే కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని అవి ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఇంకో అరటికాయ కూడా ఇలాగే చెక్కులు తీసేసి ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి దీనికి. 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని మినప్పప్పు, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర వేసుకున్న తర్వాత బాగా వేయించుకుని 2 పచ్చిమిరపకాయలు ఇలా చీలికల్లా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత ఎప్పుడు కూడా మూత పెట్టుకోవాలండి, లేకపోతే ఆయిల్ చిందుతుంది, అందులో తడి ఉంటుంది కదా. ఇవన్నీ కూడా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకుని నూనె సపరేట్ అయ్యే వరకు బాగా వేయించుకోవాలండి. కొంచెం పసుపు వేసుకుని కలుపుకుని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలండి. బాగానే వేగిందండి, ఆయిల్ కూడా సపరేట్ అయ్యింది. ఇప్పుడు మనకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుని కొంచెం మెంతిపొడి వేసుకోవాలండి. హాఫ్ స్పూను మెంతిపొడి వేస్తే చాలా టేస్ట్ వస్తుందండి. కారం కూడా మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఫ్రై చేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలండి.
చూద్దామండి, బాగా మగ్గాయి. ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసేసుకోవాలి. చింతపండు కూడా మీరు తినేదాన్ని బట్టి పులుపుని మీ ఇంట్రెస్ట్ని బట్టి వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. ఇంకొంచెం సేపు ఉంచుదాము. పులుసు ఇది చిక్కగా ఉంటేనే బాగుంటుందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. అంతేనండి, అయిపోయింది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.